Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి వైట్ matar pulao అయితే మీకు చూపించబోతున్నా. ఇప్పుడు వింటర్ సీజన్లో ఈ గ్రీన్ పీస్ బఠానీ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి తప్పకుండా మీరు పులావ్ తప్పకుండా ట్రై చేయాల్సిందే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మనకు గ్రీన్ పీస్ కూడా హెల్త్కి చాలా మంచిది. మీకు స్టెప్ బై స్టెప్ పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు మొత్తం ఆయిల్ అయినా యూజ్ చేయండి, లేదంటే గీనైనా యూజ్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బండ పువ్వు, ఇలా టోటల్ షాజీరా, ఇలా వన్ బై వన్ అన్ని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్న తర్వాత అవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు ఎండుమిర్చిని వేసేసుకుని అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఒక పది వరకు కాజు వేసేసుకోవాలి. కాజు కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని వీలైనంత పొడవుగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక్క గ్లాస్ రైస్కి పొడవుగా నేను రెండు ఆనియన్స్ని అయితే యూజ్ చేశాను. సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ అనేటివి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై కాగానే మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఆనియన్ కలర్ చేంజ్ కాగానే ఇక్కడ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమాటాని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకున్నాను. టమాటా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయినప్పుడు ఇక్కడ పూర్తిగా వన్ కప్ వరకు గ్రీన్ పీస్ మటర్ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. గ్రీన్ పీస్ పచ్చి బఠానీ వన్ కప్ వరకు తీసుకొని ఇప్పుడు వేసేసుకొని ఐదు ఐదు నిమిషాలు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే బఠానీ అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. క్యాప్ తీసేసి చక్కగా అంతా కలిసే విధంగా ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా చూడండి. ఇప్పుడు మనం మీరు నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. నేను ఈ గ్లాస్ తోటి బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకొని రైస్ని కడిగి ట్వంటీ మినిట్స్ వరకు చక్కగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి బాస్మతి రైస్ ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలి. ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ తీసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకున్నాను. వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు నీళ్లు మరిగేటప్పుడు మనం ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్గా కొత్తిమీర తరుగునైతే వేసేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. వాటర్ చక్కగా మరుగుతున్నాయి కదా, మీరు ఇప్పుడు టేస్ట్ చేయొచ్చు. ఇంకా ఏమైనా పడితే అనిపిస్తే ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఏం పట్టకపోతే మనం ట్వంటీ మినిట్స్ రైస్ నానాయి కదా బాస్మతి రైస్, ఆ రైస్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకొని అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. ఒకసారి పై పైనే మనం చక్కగా కలుపుకోవాలి. ఎక్కువగా కలిపామనుకో బాస్మతి రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి పై పైనే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మరొక పది నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనకు కొంచెం తడి తడిగా ఉంది కదా, ఇలా పై పైనే మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం ఎప్పుడు తింటామనుకుంటే అప్పుడు మనం క్యాప్ తీసేసి మీరు తిరిగి చూస్తే మనకు తడి అనేది లేకుండా పొడి పొడిగా రైస్ అయితే వచ్చేస్తుంది. వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినడమే. ఎటువంటి రైతా, గ్రేవీ కర్రీస్ ఏం లేకపోయినా వేడి వేడిగా ఈ మటర్ పులావ్ని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా సింపుల్, పదే పదే నిమిషాలలో అయిపోతుంది. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఈ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు మంచి ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Sravanthi Narla cooking recipes ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అంతేనండి. Thank you for watching. Bye.